అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చాలా తక్కువ బడ్జెట్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కేవలం ముప్పై నాలుగు లక్షల యాభై వేలకి రెండు వందల ముప్పై తొమ్మిది గజాల్లో హౌస్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో గుంటూరు బస్ స్టాండ్కి అదేవిధంగా ఏదైతే ఇక్కడ మనకి నేషనల్ హైవే ఉందో చాలా కూడా చాలా దగ్గరగా వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట అండి. చూస్తున్నారు కదా, మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ప్రాపర్టీ ముందు కూడా రోడ్డు అనేది మనకి చూసుకుంటే ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అనేది వస్తుందండి. ఏరియా పరంగా కూడా పర్వాలేదు అనమాట అండి. So Guntur main bus stand నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ దూరం వస్తుంది. పుల్లటిగుంట పేడిచర్ల ఏ రోడ్డు ఏదైతే ఉందో దీనికి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్తే అంకిరెడ్డిపాలెంలో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, మనకి రెండు పోర్షన్స్ లాగా అయితే హౌస్ అనేది కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట అండి. సో స్ట్రక్చర్ పరంగా కూడా అన్నీ కూడా చాలా బాగుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ముప్పై నాలుగు లక్షల యాభై వేల అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయింది అనమాట. అండ్ వేలం పాట అండి. అది మనకి ముప్పై ఐదు అవ్వచ్చు, ముప్పై ఐదున్నర అవ్వచ్చు, ముప్పై ఆరు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో హౌస్ కావాలి అనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా మంచి ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.